సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ సౌజన్య మెగా రక్తదాన శిబిరం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ సౌజన్య మంగళవారం పవన్ కళ్యాణ్ యువత ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ నందు నూట యాభై మందికి పైగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు యువ నాయకులకు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి సూచనలతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని అన్నారు. యాభై నాలుగవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. నటుడు, రాజకీయ నాయకుడైన పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఎన్నికల్లో నిలిచి గెలిచి నేడు ఏపీకి డిప్యూటీ సీఎంగా పదవిని చేపట్టి తనదైన శైలిలో పాలన చేస్తూ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారని గర్వించారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ సునీల్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి విజయ్ కుమార్, జెడ్పీటీసీ లేబూరు మధుసూదన్ రెడ్డి, బతుకు సుధాకర్, వెంకటేశ్వర్లు, మధు, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీరు సైడ్కి వస్తే
నీ పేరు రైస్ మళ్ళీ తగ్గిస్తాను చూడు.
కృష్ణ వచ్చిన వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేసిన లోపల కొట్టాం.
చిన్న బ్లడ్ క్యాంప్ అయితే.
ఓకే అందరికీ నమస్కారం.
ఓకే అన్న.
గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా ప్రియతమ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే మా నాయకులు కళ్యాణ్ రెడ్డి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ప్రభుత్వ హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క రక్తదాన శిబిరానికి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి యువకులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, అలాగే హరికుమార్ రెడ్డి ఫాలోయర్స్ అందరూ ఈ హాస్పిటల్లో బ్లడ్ క్యాంప్కి వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ పెట్టేదానికి ఉద్దేశం ఏంటంటే, ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్గా సునీల్ గారు వచ్చినప్పటి నుంచి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ రూపురేఖలు మారిపోయినాయి. సామాన్య ప్రజలకి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి వారికి అనేక సేవలు అందిస్తున్నారు. అలాగే ఇక్కడ రక్తం ఇక్కడ మనకు కొద్దిగా తక్కువ అవుతుందని చెప్పిన తర్వాత ఇక్కడికి మనం ఈ హాస్పిటల్కి సపోర్ట్ చేయాలని సునీల్ గారిని ఉన్న తాపత్రయానికి మేము సపోర్ట్ చేయాలని ఉద్దేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది.
మాట్లాడద్దు, పిల్లకాయలు మాట్లాడద్దండి.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా యొక్క శాసనసభ్యుల తరపున, ఇందుకూరుపేట గ్రామం తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ ఈ రక్తదాన శిబిరాన్ని భవిష్యత్తులో ఇంకా ఈ హాస్పిటల్కి మేము ఏమైనా చేయగలిగితే చేసేదానికి సిద్ధంగా ఉన్నామని డాక్టర్ సూపరింటెండెంట్ గారికి తెలియపరుస్తూ ముగిస్తున్నాం.
నా పేరు డాక్టర్ సునీల్. ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్గా గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. రోజు రోజుకి మన హాస్పిటల్ రూపురేఖలు మారిపోయి దాని సర్వీసెస్ కూడా, సేవలు కూడా బాగా పెరుగుతున్నాయి. ప్రతి ఒక్క దానికి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. అన్ని రకాల వైద్య విభాగాలు ఉన్నాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా వెంటనే ఇక్కడ బ్లడ్ తక్కువగా ఉంది, డొనేషన్కి I mean ట్రాన్స్ఫ్యూజన్కి తక్కువగా ఉందని చెప్పగానే కళ్యాణ్ రెడ్డి గారు ప్లస్ విజయ్ కుమార్ రెడ్డి గారు, పవన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పగానే వెంటనే ఈ యొక్క సందర్భంగా మన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందుగా ఈ యొక్క క్యాంపు ఒకదానితోనే కాకుండా ఇంకా క్యాంపులు నిర్వహించి బ్లడ్ని ఇదే విధంగా ప్రతి ఒక్కరూ అందిస్తారని మనస్ఫూర్తిగా అందరిని కోరుకుంటున్నాను. ఈ యొక్క సహాయానికి చాలా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Thank you.
నిలబడండి అన్న ఫోటో.